బఠానీలు, కాబోలీ శనగలు, రాజమా గింజలు ఇలాంటివి ఉడకబెట్టేసి నానబెట్టి ఉడకబెట్టిన ఆ గింజలు కూరలు ఉడికేటప్పుడు వేసుకోవాలి. అవి కొద్ది కొద్దిగా వేసుకోండి, కాన్స్టెంట్గా ఎనర్జీని ఇస్తుంటాయి. అటు బాడీకి మార్చిస్తున్నాం అనే కండిషన్లోకి లివర్ వెళ్లకుండా రక్షిస్తాయి అన్నమాట. హై ఫైబర్, హై ప్రోటీన్ ఉండాలి, లో కార్బ్స్ ఉండాలి. ఇది మంచి టెక్నిక్ అనమాట. ఒక్క పుల్క ఇవి ఎక్కువ, ఒక కప్పు పెరుగు వాడుకోండి. సాయంకాలం ఐదింటికైనా కొబ్బరి నీళ్ళు లాంటివి తాగండి. గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి దీనికి. గుడ్ బ్యాక్టీరియాలు అయితే ఒబేసిటీని కంట్రోల్ చేస్తాయి బాగా. ఆరింటికల్లా జామకాయ ఒక్కాయ, దానిమ్మ గింజలు, బొప్పాయి, కాస్త రేగికాయలు, ఇంకేదన్నా సీజనల్ ఫ్రూట్స్, ఒక అరటిపండు ఇట్లాంటివి కావాలంటే ఒక మామిడి లేకపోతే సపోటానో సీతాఫలం ఏదన్నా ఒకటి ఒకటి అట్లాంటి పెట్టుకుని మంచిగా ఫ్రూట్ డైట్ మీద ఉండండి. బిఫోర్ సిక్స్ థర్టీ తినేసేయండి, సెవెన్ లోపు. ఇట్లా త్రీ టైమ్స్ తింటూ మీరు రోజుకు రెండు గంటలు కష్టపడండి. ఎంత బాగా కంటిన్యూస్గా నెలల తరబడి మీరు వెయిట్ తగ్గుతారు నిరుత్సాహపడకుండా. వ్యాయామం, ఇటు డైట్, హెల్దీ డైట్, ఇట్లా కడుపుకి ఎయిటీ పర్సెంట్ నింపేటట్టు తినండి. మూడు పూట్ల తినండి, మంచిగా తినండి. జబ్బుల్ని తగ్గించుకుంటూ వెయిట్ని మీరు, ఫ్యాట్ని మీరు తగ్గించుకోవచ్చు అనమాట. అందుకని మీ శరీరాన్ని మీరు ఇబ్బంది పెట్టుకున్నారా, అది మిమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తుంది. ఈ లాజిక్ మిస్ అవ్వకండి. మీరు శరీరానికి సహకరించండి, అది మీకు సహకరిస్తుంది. దాని సపోర్ట్ లేకపోతే మీరు జీవితంలో ఏదీ సాధించలేరు. మీ ఇంట్లో ఆడవారి సపోర్ట్ మీకు లేకపోతే మీరు కుటుంబంలో ఏం చేయగలుగుతారు చెప్పండి? అసలు ఫ్యామిలీలన్నీ మీరు ట్రబుల్స్లో వెళ్ళిపోతుంటారు. అందుకని అక్కడ సపోర్ట్ ఫ్యామిలీలో ముఖ్యంగా ఫస్ట్ కావాలి కదా. అట్లాగే ఏం చేయాలని ఇది ఫస్ట్ మనకు కావాలి. దీన్ని ఇబ్బంది పెట్టే పని మీరు చేయకండి. బరువు తగ్గటం ముఖ్యం, కానీ ఇబ్బంది పెడుతూ తగ్గటం తప్పు.